హలో అండి, ఈరోజు నేను మీకు ఒక సింపుల్ అండ్ హెల్దీ చాట్ చూపించబోతున్నానండి. అదేంటంటే పూల్ మఖానా తోటి చాట్ చేసి చూపిస్తున్నానండి. phool makhana వలన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ phool makhana తామర గింజల నుంచి తయారు చేస్తారు. వెయిట్ తగ్గాలి అనుకునేవారు మీ డైట్లో వీటిని యాడ్ చేసుకోండి. బీపీ షుగర్ని కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. వీటిని గ్రేవీ కర్రీలో కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈరోజు phool makhana chaat చేసి చూపిస్తున్నానండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్, బట్ చాలా హెల్త్కి బెనిఫిట్స్ ఉన్నాయండి. So let's start the process. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ బౌల్తో పూల్ మఖానాని తీసుకుంటున్నానండి. ఫస్ట్ వీటిని ప్యాన్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని పూల్ మఖానాని వేసుకొని జస్ట్ 2 మినిట్స్ మాత్రమే డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూన్ పల్లీలను కూడా వేసుకొని వాటిని కూడా వేయించుకొని ఒక బౌల్లోకి తీసేయండి. ఇప్పుడు దీనిలోనే 1 స్పూన్ వరకు బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ కారం, మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. దీనిలోనే 1 స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడిని అండ్ చాట్ మసాలా పౌడర్ని కూడా వేసుకొని అన్ని మసాలాల్ని బాగా కలుపుకోండి. దీనిలోనే ముందుగా వేయించుకున్న పూల్ మఖానాని పల్లీలు కూడా వేసుకొని మిక్స్ చేయండి. అన్ని మసాలాలు మఖానాకు పట్టేలాగా కలుపుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం చాట్ని రెడీ చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అండ్ సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చిని అండ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక టమాటోని కూడా వేసుకోండి. దీనిలోనే మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మామిడికాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. మీరు కీరా దోసకాయ ఉంటే కీరా దోస ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోండి. మీ రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. దీనిలోనే ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పూల్ మఖానాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అంతే, ఎంతో simple and healthy phool makhana chaat ready అయిపోయిందండి. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది పిల్లలకి, పెద్దవాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా హెల్త్కి మంచిదండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. Hope you all like my recipes. If you like, please like, share and subscribe. Thanks for watching.